Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. కార్తీక మాసంలో మనం సోమవారాల్లో ప్రత్యేకంగా శివుణ్ణి ఆరాధిస్తాం.
అవును
కానీ ముఖ్యంగా కార్తీక మాసంలో కార్తీక దామోదరుణ్ణి ఆరాధించాలి అని అంటుంటారు. కానీ ఎక్కువగా శై శైవ ఆరాధన చేస్తూ ఉంటారు, శివుడికే పూజలు చేస్తారు.
అవును అవును అవును
మరి ఎందుకని విష్ణుమూర్తిని ఆరాధించాలి అని చెప్పి చెప్తూ ఉంటారు? దాని వెనకాల రీజన్ ఏంటండి?
కార్తీక దామోదరుణ్ణే పూజించాలి, శివుణ్ణి ఆరాధించకూడదని కాదు, ఇద్దరిని ఆరాధిస్తే మంచిది. శాస్త్రంలో చెప్పినటువంటి అంశాలు ఏమిటి అంటే, కార్తీక మాసం మొత్తము కూడా మనకి తులారాశిలో సూర్యుడు సంచరించే సమయం నుంచి కార్తీక మాసం.
ఆహా.
కామన్గా అయితే అమావాస్య తర్వాత నుంచి చేస్తాం, కానీ తులారాశిలో ఎప్పుడైతే సూర్యుడు వచ్చేసాడో మనకి సంథింగ్ సెవెంటీన్త్ ఎయిటీన్త్ నుంచి వచ్చాడు. అక్కడి నుంచి ఏంటంటే మనం నదీ స్నానాలు, దానములు, పితృ సంబంధించిన కార్యములు, వ్రతాలు, నోములు, సకల దేవతా సంబంధించినవి చేసుకోవచ్చు కార్తీక మాసంలో. ఎందుకు ఎందుకు ఇంత పవర్ఫుల్ అసలు కార్తీక మాసానికి? ఇక్కడ శివుడా విష్ణువా పూజ చేయడం అని కాకుండా కృత్తికా నక్షత్రంలో చంద్రుడి యొక్క సంచారం పౌర్ణమి నాడు ఉంటుంది కాబట్టి కార్తీక మాసం. కృత్తికా నక్షత్రానికి ఉన్నటువంటి లక్షణం ఏమిటి అంటే, కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే అగ్ని. చెప్పాలంటే నక్షత్రాధిపతి ఏమో రవి, అగ్నిదేవుడు అవుతాడు. అగ్నికి ఉండేటువంటి లక్షణం దహింపజేసేటువంటి లక్షణం ఉంటుంది. దహింపచేసే లక్షణం ఉంటుంది కాబట్టి కార్తీక దీపములు వెలిగిస్తాం మనం. అది ఎప్పుడు వెలిగించాలి? ఉదయం నలభై ఎనిమిది నిమిషాల ముందు, సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు, సాయంత్రం సూర్యాస్తమం తర్వాత నలభై ఎనిమిది నిమిషాల తర్వాత వెలిగించాలి. ఎప్పుడు పడితే అప్పుడు కాదు.
అంటే సుమారుగా
అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి సిక్స్ థర్టీకి అవుతుంది అనుకోండి సూర్యోదయం, దానికంటే ముందు నలభై ఎనిమిది నిమిషాల ముందు అంటే almost five thirty, five forty, five thirty అనుకోండి.
five forty five.
ఫైవ్ థర్టీ లోపల వెలిగించేసుకోవాలి.
Okay.
లేదా సాయంత్రం సమయంలో సిక్స్కో సిక్స్ థర్టీకో అవుతుంది. మీకు నెట్లో కొడితే వచ్చేస్తుంది ఈరోజు సూర్యోదయం ఎంత, సూర్యాస్తమయం ఎంత. ఒక గంట తర్వాత గంట ముందు అనుకోండి రఫ్గా వేసుకుంటే.
Okay.
చుక్కలు కనబడాలి ఆకాశంలో స్టార్స్ ఉన్నప్పుడు వెలిగించాల్సినటువంటిది. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఈ కార్తీక మాసం అంతా కూడా నాలుగు గంటలకే స్నానం చేయాలి. చల్లటి నీళ్ళతో, అది కూడా వేడి వేడి నీళ్ళతో చేస్తే కాదు. స్త్రీలకి అంటే వాళ్ళు కొంచెం వృద్ధులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నారు, వాళ్ళు గోరువెచ్చని నీళ్ళతో చేయొచ్చు. కానీ
అంటే పూజ చేసేవారు ఒక్కరు కాదు, ఇంటిల్లిపాది చల్లటి నీళ్ళ స్నానాలే చేయాలి.
అయ్యో ఇప్పుడు సూర్య భగవానుడు నీచంలో ఉంటాడు కార్తీక మాసంలో. సూర్యుడు దేనికి ప్రతీక?
ఓకే ఓకే.
గుండెకాయ. మనిషి యొక్క హార్ట్కి సూర్యుడు ప్రతీక. అందుకే ఎవరి జన్మజాతకంలో అయినా సూర్యుడు కనుక పాడయ్యాడు అనుకోండి వాళ్ళ చాట్లో, అంటే పాపగ్రహాలతో ఉన్నాడు, వాళ్ళకు వచ్చేటువంటి డిజీజెస్ ఏమొస్తాయి?
ఓకే.
ఇండైజెస్టివ్ ఇష్యూస్, డైజెస్ట్ సరిగ్గా అవ్వదు, Heart related issues ఉంటాయి వాళ్ళకి.
Okay okay.
ఎనీ చార్ట్ మీరు తీసుకోండి, సూర్యుడు పాడయ్యాడు, రిలేషన్స్లో తండ్రితో సరిగ్గా ఉండదు, ఆఫీస్కి వెళ్తే బాస్తో సరిగ్గా ఉండదు, ఎందుకంటే సూర్యుడు అధికారులకు కారకుడు, తండ్రికి కారకుడు, డైజెస్టివ్ పార్ట్కి కారకుడు, మెయిన్ హార్ట్కి కారకుడు,
ఆహాహా! అంటే మెయిన్ ఏదో ఆ మెయిన్ మెయిన్ వాటికి అన్నిటికీ ఎఫెక్ట్ అవుతుంది.
దెబ్బతీస్తుంది దెబ్బతీస్తుంది.
హుహుహు.
అలాంటి సూర్యభగవానుడు నీచంలో ఉన్నప్పుడు మీరు చల్లనీళ్ళతో చేస్తే, చల్లనీళ్ళతో మనం స్నానం చేయగానే జరిగేది ఏమిటి అంటే ఒక జల్మన్నట్టు ఒక ఒక పులకింతలాగా వస్తుంది.
హ్మ్. అవునవును.
నర్వ్స్లో ఏవైతే క్లాట్స్ ఏర్పడుతుంటాయో అవి క్లియర్ అవుతాయి చల్లనీళ్ళతో చేసినప్పుడు.
హుహుహు.
హార్ట్ ప్రాబ్లమ్స్ తక్కువగా వస్తాయంటారు.
ఓకే. ఓకే.
అంటే సూర్యుడు తక్కువగా ఉన్నాడు, అప్పుడు సూర్యుడు చాలా నీచ స్థానంలో ఉన్నప్పుడు మీరు ఇది చేస్తే ఆ నీచ స్థానంలో గోచారంలో ఉండేటువంటి ఎఫెక్ట్ మీ మీద పడకుండా ఉంటుంది.
హ్మ్.
అది ప్రధానమైనటువంటి కారణం కార్తీక మాసంలో మనం చేయడానికి.
హ్మ్. ఇంకొకటి కార్తీక మాసంలో వేడి నీళ్ళతో స్నానం చేస్తే కళ్ళుతో స్నానం చేసిన సమానం అంటూ ఉంటారు. అది నిజమా అండి?
అంత ఏం కాదు, కానీ మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఒకటే సైంటిఫిక్ రీజన్ అయితే అది.
హ్మ్.
ఇక రెండవది ఏంటంటే మనం మనకి ఏదైనా రోగాలు ఏ కాలంలో వస్తాయని మీరు కనుక డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళకి చలికాలం, వర్షాకాలం ఎక్కువ రోగాలు వస్తాయి, అంటువ్యాధులు ఇవన్నీ రావడానికి.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
ఎక్కువగా రోగగ్రస్తుడు ఎవడవుతాడు? ఎక్కువసేపు నిద్రపోతే రోగగ్రస్తుడు అవుతాడు.
<chuckles> హ్మ్.
నిజంగా సీరియస్గా ఎక్కువసేపు నిద్రపోతూ ఉండండి, ఏమి చేయక్కర్లేదు, మీరు ఇరవై నాలుగు గంటల్లో మాటి మాటికి నిద్రపోతూ ఉండండి, ఖచ్చితంగా రోగం వస్తుంది ఆ జాతకుడికి.
ఆ! హుహు.
అందులో ఎక్కువ చలి ఉన్నప్పుడు ఎక్కువసేపు నిద్రపోతూ ఉంటే మరింత ఎక్కువగా వస్తుంది రోగం.
హ్మ్.
అందుకని దాన్ని అవాయిడ్ చేయడానికి, మనలో ఉష్ణం పెరగడానికి, మనలో ఉన్నటువంటి ఆ యొక్క రుగ్మతలు తగ్గడానికి, నరాలు ముడుచుకుపోతాయి ఎక్కువసేపు నిద్రపోతున్నాను అనుకోండి, యాక్టివ్గా లేదనుకోండి, మనకి మనలో ఉండేటువంటి నరాలు ముడుచుకుపోయి నర్వ్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
అవును. అవును. హుహుహు.
ఆ నర్వ్ రిలేటెడ్ డిజార్డర్స్ పోవడానికి సైంటిఫిక్గాను, మరియు కృత్తికా నక్షత్రానికి అధిపతి అగ్ని కాబట్టి అగ్ని సంబంధించినటువంటి దీపారాధన చేయడం ద్వారా మన యొక్క కర్మల్ని దగ్ధం చేసుకుంటున్నాం మనకి మనమే ఆ స్వామివారికి చేస్తూ.
హ్మ్. హ్మ్.
అలాగే దీపాన్ని దానంగా ఇస్తారు కార్తీక మాసంలో.
ఆ!
బియ్యపు పిండితో కానీ గోధుమ పిండితో కానీ తయారు చేసి, ప్రధానంగా మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, ఇది ఫస్ట్ ఆప్షన్.
హ్మ్. ఓకే.
వాటితో దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని దానంగా ఇవ్వాలి. దీనివల్ల రెండు కారణాలు. ఒకటి ఫలితం ఏమిటి అంటే, ఒకటి నేను ఇందాక చెప్పినట్టుగా పూర్వజన్మ కర్మ దగ్ధము, రెండవది జ్ఞానం వస్తుందంట.
హ్మ్.
అంటే దీపాన్ని కనుక దానంగా ఇచ్చినట్లయితే మనం అంధకారంలో ఉండిపోకుండా మనకి ఎటువైపు మనం ప్రయాణం చేస్తే మనకి బాగుంటుంది అనేటువంటి ఒక లైట్నింగ్ లాగా మనం ఇది పనిచేస్తూ ఉంటుంది, మన బ్రెయిన్ కానీ మన ఆలోచన విధానం కానీ.
ఆహా! హ్మ్. బావుంటుంది. ఓకే. ఓకే.
రెండవది, కార్తీక మాసంలో ఖచ్చితంగా క్షే ఏదైనా ఒక తీర్థానికి వెళ్ళి స్నానం చేయాలని చెప్తుంది శాస్త్రం.
హ్మ్.
మరొకటి, కార్తీక మాసంలో కేవలం దేవతారాధనే కాకుండా పితృదేవతారాధన చేయడం.
హ్మ్.
కార్తీక మాసంలో వీలైతే మీకు గనక స్తోమత ఉంది అంటే ఏదైనా హోమాలు యజ్ఞాలు చేసుకోవడం అద్భుతమైన ఫలితాలు వస్తాయి కార్తీక మాసంలో చేసిన దానికి.
ఆహా!
అలాగే కార్తీక మాసంలో అసలు ఎందుకు చేయాలి ఈ క్షేత్ర దర్శనాలు కానివ్వండి, అంటే మనము ఎలాగైతే ఆచరిస్తుంటామో దేవతలు, సిద్ధులు, అప్సరులు, మహర్షులు వీళ్ళందరూ కూడా వచ్చి తీర్థాల్లో స్నానం చేసి వెళ్తూ ఉంటారు కార్తీక మాసంలో.
హ్మ్.
అందుకని వాళ్ళ యొక్క ఎనర్జీస్ ఇప్పుడు సిద్ధులు కానీ వీళ్ళందరూ ఏంటంటే మనం పడుతున్న తపనకి వాళ్ళు జాలి పడతారు ఒక్కోసారి. అరే ఈ ప్రాణి ఇలా జా ఇబ్బంది పడుతుంది కదా, జాలి పడి మన మీద ఒక దృష్టి పడింది అనుకోండి వాళ్ళది, మన కర్మలు దగ్ధమైపోతాయి. అందుకని క్షేత్ర దర్శనం చేయండి కార్తీక మాసంలో, తీర్థయాత్రలో స్నానం చేయండి, తీర్థయాత్రలు చేయండి, లేకపోతే తీర్థాల్లో స్నానం చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క కార్తీక మాసంలో ఉపవసించి, అంటే పొద్దున్నంతా కాస్త తినకుండా టిఫిన్ లాంటిది ఏం చేసి సాయంత్రం కూడా భోజనం చేస్తారు. నక్తము, చుక్కను చూసి భోజనం చేయడం అంటారు.
అవును.
ఇవన్నీ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఎప్పుడు కూడా హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ఎప్పుడు వస్తాయంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఎక్కువ నిద్రపోవడం వల్ల, రెండవది ఎక్కువగా ఫుడ్ తినడం వల్ల కూడా వస్తాయండి.
నిద్రపోవడం.
ఫుడ్డే మెయిన్ కారణం.
అవును. అవును.
దీనివల్ల ఏమవుతుంది, మన బాడీలో ఉండేటువంటిది ఏదైతే రుగ్మతకి కారణమవుతూ ఉంటుందో అది మనకి రాకుండా చేస్తూ ఉంటుంది ప్రక్రియ వల్ల.
ఓకే. ఓకే.
అది అలాగే ఎక్కువగా హోమాలు చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయంటారు. అదేవిధంగా ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క పరిహారం ఉంటుంది కార్తీక మాసంలో. ఇప్పుడు ప్రతిదీ ఆటంకం ఎక్కువగా జరుగుతుంది కార్తీక మాసంలో. శివకేశవులతో పాటు గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి. ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఉండేటువంటి ఏదైతే ఆటంకాలు ఉంటాయో నూటికి నూరు శాతం పోతాయి. అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నాయి, సూర్య ఆరాధన ఎక్కువగా చేయండి కార్తీక మాసంలో. అదేవిధంగా కొన్ని కొన్ని దానాలు చెప్పారు. ఇప్పుడు బాగా అనారోగ్యాలు ఉన్నాయి, లేకపోతే ప్రమోషన్స్ రావట్లేదు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ యొక్క లైఫ్లో వాళ్ళు ఏదైతే మంచి స్టేజ్కి వెళ్ళాలో వెళ్ళలేకపోతున్నారు, గోధుమలు దానంగా ఇవ్వాలి, గోవుకి గోధుమ రవ్వ తినిపించమని చెప్తూ ఉండాలి. మెడిటేషన్స్ చేస్తే కనుక కార్తీక మాసంలో బియ్యం దానంగా ఇవ్వడం, అన్నదానాలు ఎక్కువగా చేస్తే మానసిక రుగ్మతలు తగ్గుతాయి, మానసికంగా ఉండేటువంటి స్ట్రెస్ అనేది తగ్గుతుంది. వివాహం అవ్వటం లేదు. ఇక్కడ సూర్యుడు నీచంలో ఉంటాడు కార్తీక మాసంలో. మనం చూస్తే కార్తీక మాసంలోనే ఏదైనా సంబంధాలు చూస్తూ ఉంటాం.
అవును.
ఇక్కడ ఏంటంటే కార్తీక మాసంలో సూర్యుడు నీచంలో ఉన్నందుకు ఇప్పుడు ప్రత్యేకంగా రవితో రవిడు రవి కుజుడితో కలిసినాడు సూర్యుడు ఇప్పుడు ఈ కార్తీక మాసంలో. కాబట్టి కొంచెం వివాహ సంబంధించినటువంటి విషయంలో ఎవరైనా కార్తీక మాసం మంచిదని వివాహం జోలికి వెళ్ళినప్పటికీ వాళ్ళ పర్సనల్ చార్ట్స్లో రవికుజుల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయో కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే గోచారంలో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితి వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి గ్రహాల స్థితి మ్యాచ్ అయితే దాని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది వారికి. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. ఈ జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
ఇక్కడ ఏంటంటే ఒక దీక్షలాగా ముప్పై రోజులు తీసుకొని చేసేవాళ్ళు ఉంటారు.
ఓకే. అవును.
వీళ్ళ ఆహారపు అలవాట్ల నుంచి దగ్గర నుంచి దేవతా సంబంధించిన ఆరాధన దగ్గర నుంచి వాళ్ళ యొక్క మానసిక స్థితి ముఖ్యంగా ఏంటంటే ఏదో దీపం పెట్టేసామా ఇంటికి వచ్చేసామా అంటే సరిపోదు. పక్కవాడి మీద మనం ఎప్పుడూ కూడా ఏడవడం కానీ, గాసిప్స్ చెప్పడం కానీ, ఇంకోటేవో ఇట్లాంటివి ఏవి చేయకూడదు.
అవును.
ముఖ్యంగా ఆధ్యాత్మికత అంటే గుడికి వెళ్ళ రావడం కాదు, నీ మనసుని కంప్లీట్గా నీ ఆలోచన విధానాన్ని సమాజానికి ఏం ఉపయోగపడేలా చేస్తున్నావు, నువ్వు ఎలా జీవిస్తున్నావు అనేది ఆధ్యాత్మికంగా దేవతకి ప్రతిదీ కూడా దేవతకి సమర్పిస్తూ, అమ్మవారికి సమర్పిస్తూ లేదా అయ్యవారికి సమర్పిస్తూ నీ జీవితాన్ని ఎలా గడుపుతున్నావు అది ముఖ్యం.
అదంతా చూసుకుంటే సరిపోతుంది. అంటే భక్తితో పూజలు చేసినప్పటికీ దుర్మార్గపు ఆలోచనలు ఉంటే అంత వృధా అన్నట్లు.
అంటే దేవత రాదండి, పూజ చేస్తే రావడం కాదు, మీ యొక్క తత్వాన్ని బట్టి దేవత మన దగ్గరికి వస్తుంది.
ఇది మీరు ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.